జై గురుదేవ్. ఇప్పుడు మనము శ్రీ శ్రీ నారాయణ మహర్షుల మొదటి తరం శిష్యులలో ఒకరు శ్రీ బ్రహ్మణ గారిని మనం కలుస్తున్నాము. వారితో ఇప్పుడు కొంచెం ముచ్చటిస్తాం. బ్రహ్మణ గారు, మొట్టమొదట మీరు గురుగారిని ఎప్పుడు కలిశారు, ఎలా కలిశారు?
మొట్టమొదట గురువుని ఎప్పుడు అంటే 1960 సంవత్సరం లోపల ప్రాంతంలో కలిసింది.
ప్రాంతంలో.
అప్పుడు అనుకోకుండా నాకు ఇంకెవరు ఏం చెప్పలేదు. అయితే ఆయన రాకలో పోకలో చూసి నేను ఈయన ఎక్కడైతే స్థిరంగా ఉంటాడో అక్కడ పోయి నేను ప్రశ్న వేసి అడుగుతా, ఈయనతోటి నేను జవాబు తీసుకుంటా అంటాను అనుకున్నా, అంతే అనుకొని మరొక రోజు చూసి ఆయన దగ్గరకు పోయి కూర్చుండి ఇట్లా ఒక పాట పాడి దానికి ఇట్లా దీనికి అర్థం చెప్పుండ్రు మీరు అంటే తన నవ్వి ఏమన్నాడు అంటే, నాన్న మరి మీ యొక్క వంశం లోపల ఏది విశ్వబ్రహ్మ కులం లోపల ఇంతమంది ఉన్నారు మోతాళ్ళు, ఎవరు ఈ ప్రశ్నలు నన్ను అడగలేదు, మరి నువ్వు ఇంత చిన్న వయసులో నన్ను వచ్చి అడుగుతున్నావు, కారణం ఏంటంటే, లేదు నాకు బాగా రోజుల నుంచి నాకు ఇట్లా సాధులు సత్పురుషులు నాకు ఏది స్వప్నం లోపల కానొస్తున్నారు చేస్తున్నారు ఇట్లా ఇట్లా, నాకు అందుకొరకు ఇదే బాగా అనిపిస్తున్నది, ఇవి చదువుతున్నా చేస్తున్నా అంటే ఆధ్యాత్మిక అంటే అయితే పర్వాలేదు, నువ్వు చాలా మంచోడు, పర్వాలేదు, కానీ మీ యొక్క విశ్వబ్రహ్మ కులం లోపల వీరబ్రహ్మం గారు అయితే ఉండే, మరి ఆయన గురించి నీకు తెలుసా అంటే, నాకు తెలుసు కానీ ఆయన చరిత్ర ఏం నేను చదవలేదంటే, నానా మరి నీకు అది చదువు వస్తుంది కదా, ఆయన చరిత్ర చదివి నా దగ్గరికి రా, నీకు దానికి సమాధానం చెప్తా అంటాను. అయితే ఆయనకు మాట్లాడుకొని చేసి ఇంటికి పోయి బస్ ఒక నెల రోజుల దాకా ఆయన దగ్గరికి కాలు పోలేదు. ఇక నేను చరిత్ర తీసుకొని చదువుకుంటూనే ఇక రాత్రి పండుకునే టైంలో పొద్దున్న లేచి కొద్దిసేపు మన పండుకునే టైంలో చదువుకొని పండుకుంటుంటే, ఎప్పుడైతే ఆ నాన్న చెప్పిండో అప్పటి నుంచి నేను బ్రహ్మంగారి యొక్క జీవిత చరిత్ర చదువుతున్నానో, చదివితే కూడా నాకు ఎంత ఆనందం అనిపిస్తుండే కంటే స్వప్నం లోపల ఆ యొక్క అనుభవాలు కలుగుతుండే వట్టి ఎప్పుడే. ఇంకా అప్పుడు అరవరం నాన్నతో నాకు ఏం ఉపదేశం కాలే, ఏం కాలేదు, కానీ ఆ పుస్తకం చదివితేనే నాకు మనసు శాంతి, ఎవరు ఇట్లా ఏంది మన బ్రహ్మంగారి యొక్క మఠంలో పోయినట్టు చేసినట్టు చెప్పినట్టు ఇట్లా ఆగపడుతుంది. అది చదివినా చేసినా చెప్పిన అంత అయిపోయింది. అంత అయిపోయిన తర్వాత మళ్ళీ పోయి ఇక నేను నానా మరి నేను ఇట్లా చదువుకున్న చేసిన అయిపోయింది అంటే మరి ఏమనిపించింది నీకు, ఎట్లా అనిపించింది? చాలా బాగా అనిపించింది నాకు, స్వప్నంలో పూట మంచి మంచి యొక్క అనుభవాలు కలుగుతుండే అంటే అంటాడు. అనుభవాలు అంటే ఏమిటి అంటే ఇట్లా ఏదైనా ఆయనతోటి మాట్లాడినట్టు, సాధులు పురుషులు వచ్చిన దగ్గరికి ఉన్నట్టు, లేకుంటే ఏదైనా సత్సంగంలో కూర్చున్నట్టు, ఇవన్నీ నేను విన్నట్టు ఇట్లా అనిపిస్తుంది చేతన చాలా మంచిది అంటే అని చెప్తుండే. ఆ తర్వాత ఇక ఇక కొన్ని రోజుల తర్వాత మరి రారా అంటే చెప్పి తోలుకుపోయి ఆయన నాకు చేసి మాకు జ్ఞానోపదేశం చేసిండు.
అయితే మీకు గురుగారి గురించి ఎవరు చెప్పిండ్రు?
ఎవరు చెప్పలే నాకు, ఆయనను చూసే నేను తెలుసుకున్నా అంతే.
అట్లనా?
ఆయన ఎందుకంటే అంటే ఊళ్ళే ఒక వేరే ఐటంగా తిరుగుతుండే, తిరిగితే చేస్తారు ఈయన ఏమో ఇట్లా తిరుగుతున్నాడు చేస్తున్నాడు, ఈయన దగ్గర ఏమైనా ఉండి ఉండొచ్చు, నా మాటలు మంచి మాటలు, మరి ఏమన్నా ఆధ్యాత్మిక గురించి చెప్తుండొచ్చు అంటని నాకు నేనే ఆయన దగ్గరకు పోయాను, నాకు ఒకళ్ళు చెప్పలేదు.
అట్లనా? మీరు గురుగారిని మొదటిసారి కలిసినప్పుడు ఏమనిపించింది?
ఏమనిపించింది? నాకేమీ అనిపించలేదు. కానీ గదే ఇక ఆయన చెప్పిన దానికెళ్ళి నువ్వు రా, వచ్చిన తర్వాత నీకు ఉపదేశం చేసిన తర్వాతనే నీకు మార్గం చెప్తా, ఆ తర్వాత నీకు అర్థమవుతుంది అంటే చెప్పిండు.
ఇప్పటికీ సాధన కొనసాగిస్తున్నారా?
ఇప్పటికీ సాధన కొనసాగిస్తున్న కొన్ని రోజులు కొద్దిగా మధ్య రకంగానే అయింది. కానీ ఎందుకంటే బయట దేశము కొన్ని సంవత్సరాలు తిరిగిన చాలా మన ఇంటి యొక్క మన పిల్లల విషయం గురించి, ఎందుకంటే పుట్టినోళ్ళు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు గిండిళ్ళు చేయకుంటే అంత ఇదైపోతుందని చెప్పి కొన్ని రోజులు తిరిగినాను బయట దేశంలో. అప్పుడు కొద్దిగా తక్కువనే ఉండే కానీ మరి అక్కడ కూడా ఒక కుటీరం వేసుకొని చేసుకున్నా కానీ కొద్దిగా అది వేరే ఉండే. ఇక్కడ చేస్తున్న దానికంటే దానికాడ అయినా కానీ కొద్దిగా అనుభవాలు జరుగుతున్నాయి కానీ అంతగానము ఇక్కడ ఉన్నంత ఫ్రీగా ఉండకపోతుండే ఆత్మ, అది ఒక మనస్సు అంత అట్లా. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పటినే చేసుకుంటున్నాం.
ధ్యానం గురించిన విషయాలు మీతో ఏమేమి చర్చించేవారు గురుగారు?
ధ్యానం గురించి మనం అనుభవాలు చెప్తే అది దాని సంగతి చెప్తుండే అంతే. ధ్యానం గురించి నువ్వు ఈ రకంగా కూర్చుండు నాన్న, ఇంతసేపు కూర్చుండాలా, డైలీ మాత్రం ఎంత వెనక ముందైనా కానీ మాత్రం ధ్యానం మాత్రం మరవకు ఇట్లా చెప్తుండే. తన దగ్గర ఉంచుకొని మాకు మాత్రం తెల్లారుజామున 3 గంటలకు 3:30కు లేపి స్నానం చేసిన తర్వాత ధ్యానం మీద కూర్చోమంటుంది. తెల్లారి తర్వాత లేచి అప్పుడు అడుగుతుండే, ఏమన్నా అడిగితే శతికి ఇట్లున్నా అంటే చెప్తే చలో అట్లనే ఉంటుంది, బాగానే ధ్యానం జరుగుతున్నది, అట్లనే చెయ్యు, కానీ ధ్యానం మాత్రం మరవకుండా చెప్తుండే అట్లా.
మీరు గురుగారి సమక్షంలో ధ్యానం కూర్చున్నప్పుడు మీకు కలిగిన ఏమైనా అనుభవాలు ఉంటే చెప్పుండ్రి.
గురుగారికి సంబంధించిన ఒక అనుభవాలు ఏంటి అంటే ఫస్ట్ సమయంలో ఇట్లా ఆ రోజు ఏమైంది కదా అంటే నాకు ధ్యానం పోయి రాత్రి లేచిపోయి ధ్యానం కూర్చున్నాం. ధ్యానం కూర్చున్న తర్వాత కొద్దిసేపటికే ఒక అరగంట అయింది. అప్పుడు ఏమైంది అంటే నా వాయువులు పూర్తిగా జల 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 అను లేచినాయి, మొత్తం ఇంకపోయింది మీదికి లేవు.
లేచినాయి. లేచి ఆ తర్వాత ఏమైంది కదా అంటే పూర్తిగా నేను ఆకాశం వైపు లేచిపోయి పూర్తిగా అప్పుడు చంద్రుడు, చుక్కలు, ఇవంతా ఆకాశము ఇదంతా కానొస్తుంది.
అచ్చా.
ఫస్ట్ టైంలో ఏమైంది కదా అంటే గుళ్ళు, గోపురాలు, కొండలు ఇవన్నీ కానొచ్చినాయి.
అచ్చా.
ఆ టైంలో నేను పొద్దున్న లేచి చెప్తే గిట్ల నాన్న ఇది మంచిది, ఇది మంచిది, ఇంకా నువ్వు అట్లనే సాధించుకుంటుండు, ఇంకా అనుభవాలు మస్తున్నాయి, మస్తు అవుతాయి అంటే చెప్పాడు. ఆ తర్వాత ఇక అప్పుడు ధ్యానం చేసిన తర్వాత ఎప్పుడు చూసినా కానీ నాకేంది కదంటే మనసుకి ఏమైపోయింది కదంటే వాయువులు ఎప్పుడైతే కదులుతాయో అప్పుడు నా మనసుకి ఏమనిపించింది అంటే ఫలాని దిక్కే పోతే బాగుంటుంది అంటే అనిపిస్తుండే. ఏమైనా చంద్రమండలమే పోతుంటే
అచ్చా.
ఒకసారి నవ్వి అనమాట, నాన్న ఇట్లా అనుకోవద్దురా, అట్లా అనుకుంటే నువ్వు అక్కడనే ఆగిపోతావు, ఇంకా పైకి పోలేవు, కానీ అట్లా అనుకోవద్దు, ఏమీ నువ్వు మనసులో చేసుకోవద్దు. అయితే ఏంది అంటే అది ఎప్పుడైతే వాయువులు లేచి ఆకాశం వైపు లేపుతున్నావు అప్పుడు ఏమవుతుండే కదా అంటే అమ్మ యొక్క మనకు ఇది కదా దుర్గామాత. అయితే ఎప్పుడు వాయువులు కదిలి పైకి లేచిపోతున్నానో అప్పుడు ఆకాశం వైపున ఆ యొక్క అమ్మ యొక్క ధ్యానం చేసుకుంటారు ఒకట, అమ్మ అమ్మ అంటే పిలుచుకుంటారు ఒకట, ఆకాశం వైపులాగా ధ్వనులు ఇస్తుండే.
అచ్చా.
కొండలల్లో మనము మాట్లాడితే ఎట్లా ధ్వని వస్తుందో అట్లా ఆకాశం వైపున అమ్మ అమ్మ అనుకుంటా తిరుగుతుంటుంది, ఆకాశం మీదనే తిరుగుతుంటే ఇట్లా ఇట్లా అయింది నాన్న అంటే బాబు అంటే నాన్న చాలా మంచిది, నువ్వు ఇంకా మంచిగా ధ్యానం చేయి, మంచిగా అవుతావు, నువ్వు చేస్తావు అని చెప్తుండే. ఇట్లా కొన్ని రోజులు జరిగింది. అట్లా డైలీకి డైలీకి చెప్తుండే.
మరి మీరు గురువుగారి దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్ళేవారు?
ఎప్పుడూ లేదు, కొన్ని రోజులే ఆయన దగ్గర ఉన్నాం. అలా ఆయన ఇంటి దగ్గరనే, ఆయన ఇంట్లోనే పండుకొని ఉంటుంటే పొద్దుగా లేచి స్నానం చేసి ధ్యానమైన తర్వాత మమ్మల్ని పని చేసుకోపోరంటే వాళ్ళు ఇస్తుండే, పోండి ఏ వాళ్ళ పని ఉంటే వాళ్ళు చేసుకోపోయిన ఉంటే మళ్ళీ సాయంత్రం వచ్చి కలుస్తుంటే ఏదైనా భజన చేసుకుంటుంటే ప్రార్థన పాడుతుంటే కూకుంటుంటే అంతే.
అతనా? ధ్యానానికి సంబంధించిన ప్రశ్నలు ఏమన్నా గురువుగారిని అడుగుతుంటారా మీరు?
ధ్యానానికి సంబంధించిన ఇవి అనుభవాలే చెప్తుంటే అడుగుతుంటే గిట్ల అయింది నాన్న, ఇవాళ గిట్ల గీది కానొచ్చింది, ఇవాళ మీరు కానొచ్చింది ధ్యానం లోపల, చాలా మంచిది గిట్లా.
అచ్చా.
మరి గిట్లా నేను ఇట్లా రెండేట్ల బండి ఎక్కి ఇట్లా పోయితే చేస్తే మరి అవి పరిగెత్తి పోట్లాడుకొని పడగొట్టినాయి ఏంటంటే, అరే నాన్న అది నీకు చలనం అయిపోతుందిరా ఇట్లా, ఇప్పుడు ఈ రోజు మంచిగా ఉండదు. మరి రెండేట్ల బండి ఎక్కి నడుచుకుంటూ పోతే అవి మంచిగా నిశ్చలంగా నడుచుకుంటూ పోతే అట్లా బండి ఎక్కినట్టు రూపినట్టు కానొస్తుంది. అట్లా మర విమానంలో ప్రయాణం చేసినట్టు ధ్యానంలో కూడా అట్లా స్వప్నంలో కూడా అప్పుడప్పుడు మనం పండుకుంటే కూడా అట్లనే జరుగుతుండే. ఇట్లా అవుతున్నది నాన్న అంటే చాలా మంచిది, దానికి అభ్యాసం అయింది కదరా, అందుకొరకు అట్లా అవుతుంది, నువ్వు ధ్యానిస్తూ ఇట్లా అంటే ఇట్లా అంటాడు. విమానంలో ప్రయాణం చేసినట్టు, ఆకాశంలో ప్రయాణం చేసినట్టు ఇట్లా ప్రతిరోజు అంతే. ఏదంటే ఒకసారి అట్లనే అన్నాడు, నాన్న ఎప్పుడు నువ్వు చంద్రమండలం అంటే అనకు చేయకు, అది ఎట్లా ఎంతవరకు పోతుందో అంతవరకు నువ్వు చప్పుడు చేయక నువ్వుకుండు, ఎక్కడ తీసుకుపోతావు అట్లా వెళ్ళిపో, కానీ నీ మనసులో నేను ఇక్కడ ఆ మనసు ఎటు దిక్కు అంటే అటే వెళ్ళిపోతుంది అంతే.
వెళ్ళిపో. అవునవును.
నువ్వు ఎప్పుడు నాకు ఇది కావాలా అంటే నేను అక్కడ పోయి కూకుంటా అంటే ఆటికే తీసుకుపోతుంది. అట్లా అట్లా అనుకోవద్దని చెప్పి ఇటువంటి సంగతులు చెప్తుండే అప్పుడప్పుడు. నాన్న గిట్ట మీరు ధ్యానంలో నచ్చింది చాలా మంచిది, ఇట్లా పచ్చని పైరుగా నచ్చింది నాన్న చాలా మంచిది, కోతకొచ్చిన పైరుగా నచ్చింది నాన్న చాలా మంచిది, నేను బిల్డింగ్ మీద సెంటరింగ్ కొడుతున్నా పని చేస్తున్నా చాలా మంచిది, ఇట్లా ఇట్లా
ఇట్లా ధ్యానం గురించి మిమ్మల్ని అసలు ఎట్లా ప్రోత్సహిస్తుండే నాన్న, ధ్యానం చేయాలనే విషయంలో?
ధ్యానం అంతే. మరి చెప్పినట్టే మేము కూర్చుంటుంటిమి. ఇంత టైంకి లేవాలంటే అదే టైంకి లేస్తుంటే కూర్చుంటుంటిమి, చెప్తుంటిమి అట్లా. ఇక అన్నీ ఒక రకాల అనుభవాలు కాదు. అప్పుడే ఓ పెద్ద బ్రిడ్జులు కట్టినట్టు చేసినట్టు అవి కానొస్తుండే, డ్యాములు కట్టినట్టు. మళ్ళీ లాస్ట్కు నాకు చాలా తక్లీఫ్ అయింది. ఎందుకు విషయం అంటే నాన్న ఇప్పుడు నువ్వు జాగ్రత్త ఉండి మంచిగా సాధించుకో, ఇప్పుడు ఏం కాదు, ఇక నువ్వు భయపడద్దు అంటని చెప్పిండు. అక్కడ నుంచి ఎందుకంటే ఎక్కడన్నా అది ఏంది బయట పోయితే చేస్తే ఎవరైనా స్త్రీలు కానొస్తుండ్రి, బయట బయట స్త్రీలు కానొస్తే గర్భిణీ స్త్రీలు కానొస్తుండ్రి, వాళ్ళని చూసి భయపడుతుంటే ఇట్లా ఇట్లా అవుతున్నాయని భయం ఉంటుంటే, ఆహా నానా ఓ ఎందుకంటే నువ్వు ధ్యానం చేసేది అదే కాబట్టి ఆ దాంట్లోపట ఉన్నది అదే శక్తి, నీ లోపల ఉన్నది అదే శక్తి. అయితే ఇలా వెళ్ళి ఇట్లా ఇట్లా పోతనా ఏమి అన్నట్టు ఆ మనసుకు అట్లా అనిపిస్తుంది. అందుకని ఆడున్న ఒకటే, ఆడున్నది ఒకటి, ఈడున్నది ఒకటే, అందు విషయం నీకు అట్లా కానొస్తుంది
ఎప్పుడైనా ధ్యానంలో గురువుగారి దర్శనాలు కలుగుతుండేనా?
కలుగుతుండే. నేను చెప్తుంటే నాన్న గిట్లా గిట్లా మీరు కానొచ్చిండు నాన్న అంటే ఎట్లా మంచిది అంటే చెప్తుండే.
చెప్తుంటే
అట్లా
ఎప్పుడు మరి గురుగారు మీతో ఎక్కువ చర్చించే విషయాలు ఏమేమి ఉంటుంటాయి?
చర్చించే విషయాలు ఏమీ లేవు. ఆయన బయట వెళ్ళిందంటే భగవద్గీత పట్టుకొని వెళ్తుండే బస్, భగవద్గీత చేతిలో పట్టు ఎప్పుడు చూసినా.
అవు ఎప్పుడు చేసినా
నేను తనకు కానరాకపోతే నేను ఉన్న ఇంటికి వచ్చి నా బ్రహ్మాండాన్ని వెళ్తుండే, ఇక్కడికి వెళ్ళి లేచి ఉరికెత్తుంటే ధర నాన్న అటు పోయేద్దామంటుండే, పోతుంటే మేము అక్కడ తొలక పోయి కూకుండా పెట్టాడు పక్కిరోడు గుట్ట అటు మన ఇది తొలక కూకుండా పెట్టి నాన్న నాన్న మనం చేసేదంతా ఏందిరా, శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీతనేరా, ఇప్పుడు నేను ఏంటి తెచ్చుకుంటున్నారా, శ్రీకృష్ణుడు బోధించిందంతా మనదే, నా మీద మనసు నిలుపు అన్న సంగతి ఏందిరా అంతా గది, అతడు చెప్పిందంతే ఏంది అట్లా అంటే భగవద్గీత గురించి చెప్తుండే.
అవును.
అది విషయము మాట్లాడుతుండే చేస్తుండే, నువ్వు ఇట్లా సాధించు ఇంకా చాలా బాగా మంచిగా ఉంటుంది చేస్తా అంటాను.
గురువుగారు తన అనుభవాల విషయాలు ఎప్పుడైనా మీతో మాట్లాడుతుంటారు తనకు సంబంధించి?
తనకు సంబంధించినవి చెప్తుండే, నాన్న నేను గిట్లా కష్టపడ్డా చేసిన, నాకు కూడా ఇట్లా భయం అవుతుండే, మరి నాకు ఎవరు ఉండ్రి, నాకు ఎవరు లేరు చెప్పేదానికి, నీకు కాగా ఇప్పుడు నేను చెప్తున్నా ఇట్లా కాదు మీరు భయపడకంటాను, నాకెవరు ఉండ్రి, నాకు ఎవరు లేరు అంటే పిస కొన్ని రోజులు తన మోటార్ లోపల పిసోలు లెక్కనే తిరిగిండు.
అట్లా అయినా కానీ ఆయన కాళ్ళు పడిపోయినాయి. కాళ్ళు పడిపోయిన తర్వాత ఎవరు దగ్గరికి పోలేదు. ఆయన ఇవే మంచిగా అయినాయి. మంచిగా అయిన తర్వాతనే మేము కలిసినాం. ఇట్లా ఆయనతో బాగా కట్టె పట్టుకొని తిరుగుతుండే. కట్టె పట్టుకొని తిరిగితే ఇక తనకు ఎవరు పోతారు, చిన్న వయసు లోపల మేమే ఉంటిమి.
అప్పట్లో మీరు మోర్తాట్లోనే ఉంటారు కదా?
నేను మోడతట్లనే పని నేర్చుకున్నా. వచ్చి అక్కడ కొన్ని రోజులే పని చేసిన. పని చేసిన తర్వాత ఇక తన దగ్గరకు పోవాలా, మనం జ్ఞానోపదం చేసుకోవాలా అటని చెప్పి నాకు అది ఒకటి ఊహ. నాకు ఇంకోళ్ళు చెప్పినట్టు చెప్పలేదు కానీ నాకు అట్లా నా మనసే అట్లా ఆయన దగ్గరకు తెలుసుకోవాలా ఏదైనా ప్రశ్నలు గిట్లా. ఒక్కటి రాంగ వంగి ఏంది అంటే వాళ్ళ పురాణ దోస్తులు బొంబాయిలో వాళ్ళు ఉంటుండ్రి, వాళ్ళతో కూర్చుని మాట్లాడుతుండే.
అచ్చా.
వాళ్ళు మాట్లాడంగా అరే వీళ్ళు ఏంది రోజు ఇక్కడ మాట్లాడుతున్నారు చేస్తున్నారు అని చెప్పి ఒకసారి పోయి అట్లా అడిగితే ఆ రకంగా చెప్పినాడు.
ధ్యానం బాగా జరగాలంటే ఏం చేయాలనేది ఏమైనా చెప్తుండే
ఏం చేయాలంటారా నాన్న ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అంటే కొద్దిగా అంత నీకు బాగా ఇది ఉంటే చేస్తే సరే ఉప్పురం తక్కువ చేయండి, సరే చప్పుడుగా తింటే చాలా మంచిగా ఉంటుంది, ధ్యానం మంచిగా జరుగుతుంది అంటే చెప్తుండే. ఎక్కువ భాషలు చేయొద్దు, చలనమవుతుంది, మౌనం ఎక్కువ పాటించాలా, ఎక్కువ మాట్లాడద్దు, అవసరం బట్టే మాట్లాడాలా, ఇవన్నీ చెప్తుండే. ఏమైనా పని ఉంటేనే మాట్లాడాలా, అన్ని అనవసరంగా ఏదో మాటలు తీసుకొని అదోటి ఇదోటి అయింది కాని తీసుకొని చేసుకుంటే మనసు చలనం అయిపోతుంది, మరి ధ్యానం మీద మనసు ఉండదు అట్లయితే.
నిజమే.
అట్లా అందుకొరకే మౌనంగా ఉంచాలా. మంచిది ఒకటి పుస్తకం తీసుకోవాలా, తీసుకొని చదువుకోవాలా, చదువుకొని అప్పుడు మనసు స్థిరమవుతుంది.
ఆహార విషయాలలో ఏమైనా
ఆహార విషయం అదే ఇక ఏంది కారం ఉప్పు ఎక్కువ తక్కువ తినాలా, మనం ధ్యానం చేస్తున్నాం బాగుంటుంది, ధ్యానం మంచిగా కుదురుతుంది. ఇట్లా ఇక భాషలు అవోటి ఓటి పనికి వచ్చినాయి పనికిరాని మాట్లాడద్దు. మనం తెలిసిన వారితోటే మనం మన యొక్క ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడితే పర్వాలేదు, కానీ ఇక ప్రాపంచిక విషయాల గురించి మాట్లాడితే నీకు ధ్యానం మీద సరిగా ఉండదు, ప్రచాలనమవుతుంది. ఎక్కువ మట్టుకు మౌనం పాటించి ఉంటే చాలా మంచిగా ఉంటుందని చెప్తాం.
గురువుగారి ప్రేమ శిష్యుల మీద ఎట్లుంటుండే అప్పట్లో మీ జమాన్లో?
గురువు వారి ప్రేమ అమితంగా, అమితంగా అంటే టైంకు ఆయన గాని రాకపోతే అరే బ్రహ్మడు ఎటు పోయిండు, ఆడు ఎటు పోయిండు, వీడు కూడా రాకపోయి ఇంకా అరే 9 అవుతున్నది ఇంకా రాకపోయినా రా, వీడు ఎటు పోయినరా, అరే అస్తరే అలా ఇంకోలా ఆడు ఉన్నోళ్ళు అంటారు, ఏ అస్తరే, అరే కాదురా బ్రహ్మరా ఇంకా రాకపోయి అత్తుండి ఇరువాటలకే రా.
అట్లా
అట్లా ఆయన ప్రేమ అట్లా ఉంటుండే,
శిష్యుల మీద చాలా అపారంగా ఉంటుండే కదా.
అపారంగా ఉంటుండే. నేను అంటున్నా కదా, ముందుకు ముందు లేచి ఆయన లేచి మమ్మల్ని లేపుతుండే, లేపి లేపి స్నానం చేయించుకోకుండా పెట్టుతుండే. అట్లా
మీకు గురువుగారి లోపల ప్రత్యేకించి కనిపించినటువంటి విషయం ఏంటిది?
తన లోపల అసలు మనం అరే గురువు అంటే ఇట్లా ఉండాలని కానీ తను అట్లాంటి లోపల నీకు ఆయన లోపల నీకు ప్రత్యేకించి మన గురుగారి లోపల కనిపించిన విషయాలు.
ఆయన జ్ఞానబోధ, ఆయన విషయము ఏంది కదా అంటే, ఆయన చెప్పిన ఏంది కదా అంటే ఏది ఒక ప్రశ్న చెప్పినా కానీ మేము ఈతల ఏ పుస్తకం బ్రహ్మంగారి గురించి ఏం చదువుకున్నా కానీ ఆయనకు సంబంధించిన యొక్క భాషనే చెప్తుండే. ఏదైతే మేము చదువుతామో చదివిన దానికే ఈ మన గురుగారి దగ్గర జవాబు దొరుకుతుండే చదివిన దాంట్లో. అందుకొరకు మాకు బాగా ఆయన మీద విశ్వాసం కలిగింది. అట్లా
మీరు ఎప్పుడైనా గురుగారితో మీ వ్యక్తిగత విషయాలు ఏమన్నా చర్చిస్తుంటారా, చెప్పుకుంటుంటారా మీ విషయాలు, మీ ఇంటి కానీ మీ కానీ?
మా ఇంటి విషయాలు మేమేం మాట్లాడకపోతుండే. అప్పుడు నాకు పెళ్ళి కాకపోతే అంతగానం అంతే మీద ఉండకపోతుండే. అయితే గివ్వే మాటలు మాట్లాడుకుని నానంబడి తిరుగుడు, ఏమన్నా ఇనుడు చేసుడు గివ్వే ఉంటుండే అట్లా.
అచ్చా. మీ జమాన్లో నీతో పాటు ఓలోళ్ళు ఉంటారు మరి శిష్యులు ఇప్పుడు ఎట్లా ఉంటే ఏం కాదు?
నా జమాన్లో ఇంకా వేరే ఉండి కానీ అలా ఇక్కడ ఒక పోయిండ్రు, కొన్ని రోజులు ఉన్నారు, వెళ్ళిపోయిండ్రు. ఇక నేను కూడా ఇక పెళ్ళి దాకానే ఉన్నా.
అచ్చా
పెళ్ళి దాకా ఉండి చేసిన అంటే ఇక బస్ మోటార్ విడిచిపెట్టినా అంటే ఇక తక్కువ అయిపోయింది. నా వచ్చి బయటనే పోయినా.
అచ్చా. మీరు ఎన్ని రోజులు పోయినారు బయట?
ఇట్లయింది. 20 సంవత్సరాలు పోయినా సాధన చేసినాం.
అయినా అక్కడ మీరు సాధన చేస్తుంటారు, చేసిండ్రు. మీ కుటుంబ సభ్యులు అన్న గురుగారితో కలుస్తుంటారా?
నేను పోతేనే వాళ్ళకే ఇది ఉండే, వీడేంది ఇప్పటి నుంచి ఇవన్నీ బందట ఏందట, కులం వాళ్ళందరికీ ఆడకట్టు తిరుక్కుంటా మా అమ్మమ్మ పోయి చెప్తుండే, అరే మీరు వచ్చి జర చెప్పుండ్రి వాడికి, ఏమో ఇప్పటి నుంచి ఏమో అవి తినడట, మాంసం తినడట, అది చికెన్ తినడట, ఆ చేపలు తినడట, ఇవంటే ఎవరు చెప్పిండ్రు, మీరు వచ్చి పెద్ద మనిషి దగ్గరకు పోయి అంటుండే.
ఎవరు?
మా అమ్మమ్మ దగ్గర ఉంటుండే కదా, అలా పోయి చెప్తుండే.
అచ్చా అచ్చా అచ్చా.
వాళ్ళు వస్తుండ్రి తెల్లారుజాముట్ల లేస్తేనే వస్తుండ్రి. వచ్చి ఏం చేస్తున్నావే గంగమ్మ అంటుంది. లేచిన వాళ్ళు మాట్లాడి మాట్లాడి చేసి మళ్ళీ జోలు తీస్తుండ్రి. ఏం లేదు, ఆయన దగ్గర మేము మంచి మాటలు వింటున్నాము, జ్ఞానం గురించి ఇంకేం చేస్తున్నాం మేము అంటే, కాదురా మరి తింటే ఇనుండ్రి కానీ తినేటి బంద్ చేసుడు ఏంటికి వాళ్ళు చెప్పిండ్రు, తింటే ఇనుండ్రి పర్వాలేదు, మేము తినము, మేము అది తినము, ఇవన్నీ మానేసుడు ఎందుకు, మీకు ఇప్పుడు ఏమైనా 50 ఏళ్ళు పడ్డాయి?
<laughs> అవు అవు. ఇవన్నీ మానేసుడు.
అరే ఇప్పుడు ఏందిరా ఆధ్యాత్మిక విషయము, గురుబోధ విషయము పెద్ద మనుషులు అయిన తర్వాత తీసుకోవాలా,
అది అది ఇంత చిన్న వయసులో ఆమెకి ఇంకా వెళ్ళిందా పోలిందా ఇప్పుడేంటిదని అంతే లేవు.
ఇంత చిన్న వయసులో ఇప్పుడేంది నీకు 20 ఏళ్ళు సరిగ్గా లేవు, నువ్వు ఇప్పుడు ఎందుకు అట్లా, మరి ఇప్పటి నుంచి అట్లా తింటే ఎట్లా, మరి నిన్ను ఎవరు చేసుకోవాలా పెళ్ళి, నువ్వు ఇప్పుడే సాధులో పోతా, నేను సన్నాసులో పోతా, నువ్వు భక్తిలో పోతా అంటే ఎవరు చేసుకోవాలా ఇట్లా వాళ్ళతో అనిపిస్తే చేస్తే మేము వినకపోతుంటిమి, గట్లనే ఊ అంటుంటిమి, సప్పడా కాని దగ్గర పోయేది పోతుంటిమి. ఇక అన్ని మజా అనిపిస్తుండే మాకు. ఒకటి ఏంది కదా అంటే, ఓ ఒకటి ఏంది, మీ పేరేంది, లక్ష్మణ్.
లక్ష్మణ్.
ఒకటి ఏంది అంటే అది ఏందో కొంచెం పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఆయన దగ్గరకు పోవాలనిపించేది అంతే, ఇంకోటి ఏం లేదు.
అంతే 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 తప్ప అది లేకుండా ఎవరు కూడా సద్గురుల చెంత చేరలేరు.
అది అందుకొరకే ఆయన మాటలంటే మాకు సంతోషము, ఆయన ముచ్చట అంటే సంతోషము. ఎందుకొరకు మరి ఇంకోరు చెప్తే ఎందుకు లేదు?
అవు, అంతే.
అయితే అదొకటి జ్ఞానం మనలో ఉన్నది కాబట్టి, ఆయన తోటి మేము పొందేది ఉన్నది కాబట్టి ఆయనను కలుసుకున్నాం, ఆయనతో తీసుకున్నాం.
ఉన్నది.
చాలా మటుకు మొత్తం తన దగ్గర ఉన్నప్పుడు మస్తు అనుభవాలు కలిగినాయి. ఆకాశం వాయువులు పీక్కపోకటం, మరి పైకి పోకటం, ఆకాశంలోట ఎప్పుడు చుక్కలు, చంద్రుడు లోపల తిరగడం, మేఘాలు, ఇవన్నీ అన్నీ కానొస్తాయి. అంటే నానా గిట్లున్నదిరా గట్లున్నదిరా, అరే ఇది గిట్లా, ఇది అందరితోటి కాదురా ఇది సంగతులు, కానీ గిట్లుంటాయి చేతులు అంటాను. అరే ఇతని దగ్గర ఏమున్నది అందుకొరకు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు చెప్పి అంటే తెలుసుకొని అదే మాట విషయం నుంచి మరొకసారి కలుసుకున్నాం.
ఆ. అచ్చా అచ్చా.
కలుసుకుంటే అని చెప్పిండు ఇక మొత్తం.
ఆ.
ఏం చెప్పిండు అంటే, నాన్న గిట్లా మీ యొక్క వంశంలో ఒక వీరబ్రహ్మ గారు పుట్టి ఏం చేసిండు, ఏం కథ, ఎట్లా నడిచిండు, మరి మీరు అట్లా నడుస్తున్నారా, మరి ఆ సంగతికి నీకు అంత అర్థమవుతుంది, అది చదువుకున్న దగ్గరికి వస్తే నీకు కూడా అర్థమవుతుంది నేను చెప్పేది అంటే చెప్పిండు.
ఉమ్.
అప్పుడు ఇక పోయి ఆయన చెప్పిన మాట మీదకి నేను వీరబ్రహ్మ గారి చరిత్ర చదువుకుని చేసి నెల రోజుల తర్వాత ఆయన దగ్గరకు పోతే జ్ఞానోపదేశం చేసిండు.
అచ్చా అచ్చా. మీరు దాదాపు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు గురుగారితో?
గురువారితోటి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అంటే 60, 10, 12 సంవత్సరాలు అవుతుంది.
10-12 సంవత్సరాలు గురుగారితో మీరు సాంగత్యం నెరిపిండ్రు.
12 సంవత్సరాలు ఉన్నాం.
మీరు అప్పుడు మోర్తాడులోనే ఉంటుండ్రా 12 సంవత్సరాలు దాకా?
ఆవు మాట్లాడు
దాదాపు 10-12 సంవత్సరాలు మీరు గురుగారితో సాంగత్యం చేసిండ్రు.
చేసిన.
అచ్చా, మీరు పోయినప్పుడు అప్పుడు శిష్యులు ఇంకెవరెవరు ఉండరు?
మేము పోయినప్పుడు ఇంకా శిష్యులు గాలి పాతలు ఉండ్రు, ఇంకెవలేనురా
ఎవరెవరు అందాజమ్మా పేర్లు తెలియదు కదా.
పేర్లు తెలియదు. కానీ ఇప్పుడు మనకు ఆడ పాతోళ్ళు వాళ్ళు వీళ్ళే ఉండ్రు. ఇక పాత వాళ్ళ బొంబాయి స్నేహితులు వాళ్ళే మాట్లాడుతుండ్రు.
అచ్చా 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 అచ్చా.
ఇంకా వేరే ఇంకెవరికెళ్ళో వచ్చిన వాళ్ళు వాళ్ళు కొత్తూరులో ఉండి చేసిన ఆయన కూడా ఉండే. అవన్నీ ఇప్పుడు ఏం చెప్పొస్తుంది చెప్పరా
పేర్లు జ్ఞాపకం లేదు కానీ ఉండరు అప్పుడప్పుడు.
ఉండ్రి. అంటే ఆయనకు ఇప్పుడు ఆ హోటల్ రాజన కాడికి వెళ్ళి పరిచయం ఉన్న వాళ్ళు ఈయన దగ్గర కూడా వస్తుండ్రి చేస్తుండ్రి.
అచ్చా, మీరు ఉన్నప్పుడే లింబన్న హోటల్ లింబన్న ఉండను
మేము ఉన్నప్పుడు హోటల్ రాజన్న, లింబన్న వీళ్ళంతా ఉండ్రి.
ఉండిరి. అచ్చా.
కానీ వాళ్ళు ఏమి మనతో మాకుతోటి రాకపోతుండ్రి చేయకపోతుండ్రి. కానీ ఇక వాళ్ళ ఇట్లా వీళ్ళు బోధ కూడా అయిన దగ్గర రాకపోతుండ్రి, ఉండకపోతుండ్రి, అంతే.
ఆహా.
మేమే ఎంబడి తిరుగుడు, అది ఆయన మాటలు వినుడు చేసుడు అంతా మేమే.
జై గురుదేవ్. ఇప్పటి వరకు మనము బ్రహ్మన్న గారితో ముచ్చటించినాం. ధన్యవాదాలు బ్రహ్మన్న గారు.
ధన్యవాదాలు.